ఇవాళ డిస్టిక్ ఆఫీసర్ <clears throat> అంటే సిద్దిపేట జిల్లాలోని డిస్టిక్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ రవీందర్ రెడ్డి లాగా పనిచేయాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా రవీందర్ రెడ్డి లాగా పనిచేస్తే సరైనటువంటి విద్య విద్యార్థులకు అందుతుంది. ప్రైవేటు కాలేజీలు కానీ ప్రభుత్వ కాలేజీలు కానీ ఎట్లా నడవాలో ఆ రకంగా నడుస్తూ ఉంటాయి. ఇవాళ రవీందర్ రెడ్డి ప్రతిరోజు కూడా, ప్రతి గంట కూడా కాలేజీలు ఏ విధంగా నడుస్తూ ఉన్నాయి, ఏ కాలేజీలో ఎలాంటి ప్రాబ్లం ఉందని మొత్తానికైతే తను దగ్గరుండి మరీ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా కాలేజీలన్నీ పర్యవేక్షణ చేస్తూనే ఉంటాడు. ఆయన ఒక హార్డ్ వర్కర్. మొత్తానికి రవీందర్ రెడ్డి సిద్దిపేట జిల్లాకు వచ్చినప్పటి నుండి కాలేజీలు సిట్రైట్గా ఒక పద్ధతి, క్రమ పద్ధతిలో నడుస్తూ ఉన్నాయి. ఫీజుల విషయంలో కూడా ఎంత ఫీజు వసూలు చేయాలో అంతే ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు. ఇలా ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు సంబంధించిన సమస్యల పరిష్కారం కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, ఉపాధ్యాయుల బదిలీలపైన, విద్యార్థుల విద్య బోధన పైన, ఐపీఈ మొత్తానికి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు నిర్వహించే సెంటర్ల పర్యవేక్షణ, ఫ్లయింగ్ స్క్వాడ్లకు మొత్తానికి <clears throat> ఇవాళ రవీందర్ రెడ్డి అద్భుతంగా డిస్టిక్ ఆఫీసర్గా ఇవాళ సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కాలేజీలన్నీ ఆయన తన ఆధీనంలో తెచ్చుకొని మరీ పనిచేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు కూడా ఎప్పటికప్పుడు ఇంటర్మీడియట్ బోర్డు ఇచ్చేటువంటి సూచనల మేరకు తను పనిచేయడం, ప్రభుత్వ సూచనల మేరకు పనిచేయడం, ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిస్టిక్ ఆఫీసర్స్ ఇదే రకంగా పనిచేస్తే విద్యార్థులకు నాణ్యతమైనటువంటి విద్య అందుతుంది, రాష్ట్రం కూడా ముందుకు పోతుంది, దేశవ్యాప్తంగా ఉంటే దేశం కూడా ముందుకు పోతుంది. ఇవాళ రవీందర్ రెడ్డి సిద్దిపేటలో వర్క్ చేస్తుండంటే హార్డ్ వర్కర్ తను. తను చేస్తున్నట్టుగా ఏ డిస్టిక్ ఆఫీసర్ చేయడనుకుంటా, అంత హార్డ్ వర్కర్. ఆయన ఎప్పుడు చూసినా ఏదో పిల్లల గురించి, కాలేజీల గురించి, వాటికి సంబంధించిన పనిలోనే ఉంటాడు తప్ప కాలక్షేపాలు చేయడం ఇట్లాంటివి ఆయనతో కావు. అంత అద్భుతమైనటువంటి, అదే రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలో ఆయన అద్భుతమైనటువంటి విద్య అందియాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిస్టిక్ ఆఫీసర్స్ అట్లానే ఉంటే ఇవాళ రాష్ట్రం కూడా బాగుపడుతుంది.